అందరికీ నమస్కారం. ఈ మధ్య కేంద్ర ప్రభుత్వ విధానాలు కార్పొరేట్లకు మేలు చేసేటట్టుగాను పేద పీడిత ప్రజల్ని అణగదొక్కే విధంగానూ ఉంటున్నాయి. ఈ ధోరణి దేశానికి చాలా ప్రమాదకరమైన ధోరణి ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం. మనం మొన్న లాస్ట్ క్యాబినెట్లో నేను ఒక విషయం గమనించాను. వొడాఫోను, ఐడియా ఫోన్ ఈ రెండు మర్జ్ అయిన తర్వాత ఆ రెండు ఫోన్ కంపెనీల యొక్క బాకీ ఎనభై ఏడు వేల కోట్ల ఆరు వందల తొంభై ఐదు కోట్లు ఎనభై ఏడు వేల ఆరు వందల తొంభై ఐదు కోట్లు. అంటే ఇది చిన్న మొత్తం కాదు. మన రాష్ట్ర బడ్జెట్ రెండు లక్షల కోట్లు. అటువంటిది ఇంచుమించు సగం ఎనభై ఏడు వేల ఆరు వందల తొంభై ఐదు కోట్లు ఆ రెండు కంపెనీలకి బకాయిల్ని ఫ్రీ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. అంటే ఫ్రీ చేయడం అంటే వాళ్ళు వెంటనే కట్టవసరం లేదు, వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోరు. మళ్ళీ వాళ్ళు ఎప్పుడు కట్టాలి అనుకుంటే వాళ్ళకి టైం ఎలాగిచ్చిందంటే రెండు వేల ముప్పై రెండు రెండు వేల నలభై ఒకటి మధ్యన, రెండు వేల ముప్పై రెండు అంటే తొమ్మిది సంవత్సరాలు, ఇది ఆరు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల వరకు వాళ్ళు ఏ రూపాయి కట్టకపోయినా వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకున్నానికి వీలు లేదు. మీరు ఆలోచించండి. వొడాఫోన్ అన్నది లండన్కి చెందిన కంపెనీ, ఐడియా అన్నది టాటా వాళ్ళకి సంబంధించింది, లేకపోతే మన ఇండియన్ కంపెనీ. మరి వీళ్ళ దగ్గర ఇన్ని కోట్ల బకాయిలు, మరి ప్రజల డబ్బు, ప్రజల గురించి ఖర్చు పెట్టాల్సిన డబ్బు, ప్రజల అభివృద్ధికి ప్రజల సంక్షేమానికి ఖర్చు పెట్టాల్సిన డబ్బు, ఈ డబ్బుని ఫ్రీ చేసి గవర్నమెంట్ ఇలా కార్పొరేట్ సంస్థలకి ఖర్చు పెట్టడం అన్నది ఏమన్నా సబబా? మళ్ళీ ఇదే పాయింట్ ఇదే దాంట్లో నేను ఇంకొక పాయింట్ చెప్తాను మీకు. లాస్ట్ మనకి జగన్ గవర్నమెంట్లో ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ రుణాలు ఇవ్వలేదు, బీసీ రుణాలు కూడా ఇవ్వలేదు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ రుణాలు అన్నది ఇవ్వలేదు. అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎన్ఎస్ఎఫ్డిసి లోన్లు ఇచ్చారు, అలాగే ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ ఇచ్చారు. దాని తర్వాత ఎన్ఎస్ఎఫ్డిసి జగన్ వచ్చిన తర్వాత రద్దు చేశారు. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక్క రుణం ఇవ్వలేదు. రెండోసారి రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండో సంవత్సరం రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంచుమించు రెండు సంవత్సరాలు అవుతుంది ఆయన పదవి చేపట్టి, ఒక్క ఎస్సీ లోన్ కూడా మనకి ఇవ్వలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం ఎన్ఎస్ఎఫ్డిసి నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వంలోని ఎస్సీ కార్పొరేషన్ ద్వారా వచ్చిన ఏ అయితే బాకీలు ఉన్నాయో మొత్తం లబ్ధిదారులు పదకొండు వేల చిల్లర, అంటే పదకొండు వేల ఏడు వందల తొంభై నాలుగు మంది ఎంతమందో లబ్ధిదారులు ఉన్నారు. అక్కడ వొడాఫోన్, ఐడియా ఫోన్కి ఇద్దరే లబ్ధిదారులు, ఇక్కడ పదకొండు వేల మంది లబ్ధిదారులు ఉన్నారు ఎన్ఎస్ఎఫ్డిసి, ఎస్సీ corporation. వీళ్ళు కట్టాల్సిన డబ్బులు ఎంత అంటే, వాళ్ళకి అసలు కట్టాల్సిన డబ్బులు ఎంత అంటే నూట తొంభై మూడు కోట్లేమో ఎస్సీ కార్పొరేషన్, తర్వాత అరవై ఆరు కోట్లేమో ఎన్ఎస్ఎఫ్డిసి, అంటే రెండు వందల యాభై తొమ్మిది యాభై తొమ్మిది కోట్లు మొత్తం. ఈ రెండు వందల యాభై తొమ్మిది కోట్లు అంటే జనవరి నుంచి ఏప్రిల్ లోపల కట్టేయండి, నాలుగు నెలలు టైం ఇస్తున్నాం, ఇక వడ్డీ మాఫ్ చేసాం. అక్కడ పెద్ద కంపెనీలకేమో దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు ఫ్రీ ఇచ్చేశారు. ఇక్కడ చిన్న లబ్ధిదారులు వాళ్ళు తీసుకున్న రుణాలు పది లక్షలు, పదిహేను లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఈ రుణాలని మాఫీ చేయలేరా? పైగా ఈ రుణాలు ఎక్కడి నుంచి తీసుకున్నారు? ప్రజల డబ్బులోనే, వాళ్ళ డబ్బులే వాళ్ళు తీసుకున్నారు. ఈ ఎస్సీ కాంపోనెంట్ ప్లాన్ అని సెంట్రల్ గవర్నమెంట్లో అంటారు, ఎస్సీ సబ్ ప్లాన్ అని చెప్పి స్టేట్ గవర్నమెంట్లో అంటారు. ఈ రెండింటి నుంచి వచ్చిన డబ్బులు ఎస్సీ డబ్బులే. ఆ ఎస్సీ డబ్బులనే తిరిగి వెంటనే కట్టేయమని చెప్పి నాలుగు నెలల టైంలో ఇస్తున్నాం. అది కూడా ఎందుకు? రెండు వేల పంతొమ్మిదిలో తర్వాత మనకి ఇది వచ్చింది, ఏది కోవిడ్ వచ్చింది. కోవిడ్లో మీరేమి పనిచేయలేని పరిస్థితుల్లో వెళ్ళిపోయారు, కార్లు తిరగలేదు, ఏ ఫ్యాక్టరీలో పనిచేయలేదు. అటువంటి టైం వల్ల మీరు కట్టలేకపోయారన్న ఒక సదుద్దేశంతో ఈ రాయితీ మీకు ఇస్తున్నాం, మీరు వడ్డీ చెల్లించవసరం లేదు, అసలు చెల్లిస్తే సరిపోతుంది అన్నారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే వొడాఫోన్, ఐడియా ఫోన్ ఈ రెండు ఫోన్లు పనిచేసినాయి. ఎందుకంటే కోవిడ్ టైంలో వాళ్ళకి ఫుల్ వ్యాపారం జరిగింది, ఒక్క ఫోన్లకే కమ్యూనికేషన్ సిస్టానికే ఫుల్ వ్యాపారం జరిగింది. కారణం ఏంటంటే వాళ్ళు ఆ ఫోన్ల ద్వారానే మాట్లాడుకునే పరిస్థితి దేశం అంతా కూడా, ఒకళ్ళొకళ్ళు కలి కలుసుకునే పరిస్థితి లేదు, ఫోన్ల ద్వారానే నడిచింది. వాళ్ళ వ్యాపారం బాగా నడిచింది. వీళ్ళకి వ్యాపారం లేదు. వ్యాపారం లేని వాళ్ళకేమో నాలుగు వేలు నాలుగు మంత్స్ టైం ఇచ్చి అసలు కట్టేయండి అని, అసలు వ్యాపారం చేసుకున్న వాటికేమో ఎనభై ఏడు వేల ఆరు వందల తొంభై ఐదు కోట్లు మాఫీ చేశారంటే ఈ ప్రభుత్వం ఎవరి గురించి పనిచేస్తుంది? ప్రధానమంత్రి మోడీ ఎవరి గురించి పనిచేస్తున్నాడు? కార్పొరేట్ల గురించి పనిచేస్తున్నాడా, లేకపోతే పేద ప్రజల గురించి, పేదల సంక్షేమం గురించి, పీడిత బాధిత జనాల వర్గాల గురించి పనిచేస్తున్నాడా? ఇది ఎంత అన్యాయం! కాబట్టి మోడీ గారు, మీరు ఈ పదవికి అనర్హులు, ఇమీడియట్గా దిగిపోండి. మీరు మీరు కార్పొరేట్ సంక్షేమమే చూసుకుంటున్నారు తప్పితే దేశ సంక్షేమం గురించి పట్టించుకోవట్లేదు, పేద ప్రజల సంక్షేమం గురించి పట్టించుకోవట్లేదు. మీరు ఈవీఎంలు ఉన్నంతకాలం మీరు ఉంటారు, ఈవీఎంలు ఈ మోడీ పోయినంతకాలం ఈ భారతదేశంలో ఉన్న పేదలకు కానీ, మధ్యతరగతికి కానీ, సామాన్య ప్రజలకు కానీ ఎవరికి న్యాయం జరగదు. కాబట్టి దీది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇంత అన్యాయం చేస్తున్న ఈ మోడీని ఇంకా ఎందుకు అంటే మీరు ఈవీఎంల ద్వారానే వస్తున్నారన్న అది స్పష్టం. కాబట్టి రాహుల్ గాంధీ చెప్తున్నట్టు ఓటు చోరీ ద్వారానే మీరు నెగ్గుతున్నారు తప్పితే ఇటువంటి గల్లత్తు అంటే చండాలమైన పనులు, కార్పొరేట్లకి లబ్ధి కూరేటట్టు పనులు చేసి మీరు నెగ్గుతున్నారంటే అది ఈవీఎంల మహిమే. కాబట్టి మీరు వెంటనే గద్దె దిగిపోవడం మంచిదని చెప్పి నాలాంటి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఏ పా ఏ ప్రతి పార్టీకి చెందిన ప్రజాస్వామ్యవాదులు కూడా కోరుకుంటున్నారు. Thank you.